కౌలు రైతులకు మేలు చేసే కొత్త చట్టాన్ని తీసుకొస్తామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. గుంటూరు కలెక్టరేట్లో కౌలు రైతుల చట్టంపై నిర్వహించిన తొలి ప్రాంతీయ సదస్సులో ఆయన పాల్గొన్నారు. గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఎన్టీఆర్, ప్రకాశం జిల్లాల వ్యవసాయ అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. అనంతరం రైతులు, కౌలుదారులు, రైతు సంఘాలతో కొత్త చట్టం గురించి చర్చించి వారి అభిప్రాయాలను తీసుకున్నారు. వైసీపీ హయాంలో కౌలుదారులకు తీరని అన్యాయం జరిగిందని మంత్రి అచ్చెన్నాయుడు విమర్శించారు. మిగతా ప్రాంతీయ సదస్సుల్లోనూ రైతులతో చర్చించి పకడ్బందీగా చట్టాన్ని తీసుకువస్తామని స్పష్టం చేశారు.
రైతులను పిలవండి, కౌలు రైతులను పిలండి, రైతు సంఘాలను పిలండి, ఈ చట్టాన్ని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇంకా ఏవైనా వారి సలహాలుంటే తీసుకొని నాలుగు రోజులు ఆలస్యమైనా సరే ఒక పగడ్బందీ చట్టాన్ని తీసుకొద్దామని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం, ఈ రాష్ట్రంలో ఏడు ప్రాంతీయ సదస్సులు పెట్టాలని చెప్పి నిర్ణయం చేశాం. మొదటి సదస్సు గుంటూరులో పెట్టాం. మేము చెప్పినటువంటి చట్టం ప్రతి ఒక్కరూ అందరూ కూడా హర్షించారు. The best చట్టం ఇది, ఇదే గాని మీరు అమలు చేస్తే చాలా మేలు జరుగుతుందని అందరూ కొనియాడారు. ఒకటి రెండు పాయింట్స్ కొత్తవి చెప్పారు, అవి కూడా యాడ్ చేస్తాం. మిగతా ప్రాంతాల్లో కూడా ఈ సదస్సులు పెట్టి అందరి అభిప్రాయాలు తీసుకొని మంచి కౌలుదారుల చట్టాన్ని ఈ రాష్ట్రంలో తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.